హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఈ వీడియో మీకు అందరికీ చాలా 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 యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. మీకు టైలరింగ్ నేర్పించడం వచ్చా? అయితే మీకు గవర్నమెంట్ టైలరింగ్ ఉద్యోగం ఇప్పుడే అవకాశం వచ్చిందండి. దయచేసి టైలరింగ్ వచ్చిన వాళ్ళు, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. గవర్నమెంట్ టైలరింగ్ గవర్నమెంట్ టైలరింగ్ నేర్చుకోవడమా, నేర్పించడమా? నేర్చుకోవడం విన్నాం కానీ నేర్పించడం అన్నది నేను ఎప్పుడు వినలేదు అని మీకు డౌట్ రావచ్చండి. సో అందుకనే నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా నేను చెప్తున్నాను. నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్పించే వాళ్ళు కూడా ఖచ్చితంగా అవసరం కదండి. నేర్పి నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చు నేర్పించే వాళ్ళు కూడా ఖచ్చితంగా అవసరం. సో నేర్చుకునే వాళ్ళు ఉన్నప్పుడు నేర్ నేర్పించే వాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి కదండి. సో అందుకని చెప్పేసి ఒకవేళ మనకు టైలరింగ్ వచ్చినట్లయితే ఇప్పుడే అప్లై చేసుకోండి, ఇంకా సమయం ఉంది. అందుకని నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. అది ఎలా, ఏమిటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలా, ఎప్పుడు లాస్ట్ డేటు, ఏమేమి మనం తీసుకొని వెళ్ళాలి, ఏం ఏం అర్హ అర్హత అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ, ఎప్పుడు, ఎలా అప్లై చేయాలి, ఎంత శాలరీ, ఒకవేళ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఎంత శాలరీ, నేర్పి నేర్చుకునే వాళ్ళకైతే నేర్పించే వాళ్ళకైతే ఎంత శాలరీ, నేర్చుకునే వాళ్ళకైతే ఏమి ఇస్తారు, తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమందికి నేర్ నేర్చుకునే వాళ్ళు ఎంతమంది కావాలి అని మీకు డౌట్ రావచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకండి. మొదటిది వచ్చేసి ఎక్కడ అంటే ఇది స్టేట్ ప్రభుత్వమా లేదంటే సెంట్రల్ ప్రభు స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా అంటే స్టేట్ గవర్నమెంటేనండి. మన ఏపీలోనే స్టార్ట్ అయ్యిందండి. సో ఏపీలో ఉన్న ప్రజలు అందరూ, తెలుగు వాళ్ళందరూ మీరు ఇప్పుడే ఈరోజే వెళ్ళి అప్లై చేసుకోండి. ఏపీలో ఉన్న ఆడవాళ్ళందరూ ఒకవేళ నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకునే దానికి అప్లై చేసే చేసేయండి. టీచర్స్ అయితే నేర్పించే వాళ్ళైతే నేర్పించే టీచర్స్గా మీరు అప్లై చేయండి. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయంటే నేర్చుకునే వాళ్ళకైతే లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు పోస్టులు నేర్చుకోవడానికి ఉన్నాయండి. నేర్చుకోవడానికి లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు పోస్టులు ఒక నియోజకవర్గాన్ని బట్టి అవి ఉంటాయండి. నియోజకవర్గాన్ని బట్టి ఉంటాయి పోస్టులు అనేది. సో తర్వాత థర్డ్ వన్ వచ్చేసి ఎలా అప్లై చేయాలంటే, ఇప్పుడు ఒకవేళ మనం గ్రామంలో ఉన్నామనుకోండి, ఇప్పుడు నేను ఉన్నాను, విలేజ్లో ఉన్నాను, గ్రామ వెల్ఫేర్ దగ్గరికి వెళ్ళాలి. సచివాలయాలు ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉన్నాయి కదండి. సో ప్రతి గ్రామంలో సచివాలయంలు ఉన్నాయి కదా. సో ఆ సచివాలయంలోనికి వెళ్ళి, గ్రామంలో ఉన్న వాళ్ళైతే సచివాలయంలోనికి వెళ్ళి గ్రామ వెల్ఫేర్ దగ్గరికి వెళ్ళి మేము ఉచిత కుట్టు మిషన్ దానికి నేర్చుకోవడానికి అప్లై చేస్తున్నాం, లేదంటే టీచర్స్గా మేము ఉండడానికి అప్లై చేస్తున్నాం అని చెప్పేసి మీరు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రామ వెల్ఫేర్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, వాళ్ళే ఓపెన్ చేస్తారు. ఒకవేళ మీరు సిటీలో కానీ మండలంలో కానీ జిల్లాలో కానీ ఉంటే కనుక డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ చేయండి. సచివాలయం దగ్గరికి వెళ్ళి డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అప్లై చేయమని అడగండి. వెబ్సైట్లో వాళ్ళ దగ్గర మాత్రమే ఇది ఉంటుందండి. సో వాళ్ళు మాత్రమే, వాళ్ళు ఒక ఈ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉంటాడు కదా, ఆయన వాళ్ళు అప్రోచ్ అయ్యి ఈ వెబ్సైట్ను ఓపెన్ చేస్తారండి. వాళ్ళ ఫేస్ క్యామ్ ఉంటుంది, ఇంకా వేరే ఎవరి దగ్గర ఉండదు. అది ఓపెన్ చేసి వాళ్ళు మన దగ్గర తంబు వేయించుకొని మనకి అప్లికేషన్ అనేది వాళ్ళే ఇస్తారు. మనమేం ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి అప్లికేషన్ కొనాల్సిన అవసరం లేదండి. సచివాలయానికి వెళ్ళి మనం అడిగితే వాళ్ళే అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేస్తారండి. మనకేం వేరే పేపర్ అంటూ ఏమి ఇవ్వరు. సో మనం మన దగ్గర ఉన్న ప్రూఫ్స్ మనం ఎత్తుకొని తీసుకొని వెళ్తే వాళ్ళు వాటిని చూసి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తారు. మీకు వేరే వాళ్ళు వచ్చి మా దగ్గర వెబ్సైట్ ఉంది, డబ్బులు ఇవ్వండి, మేము వాటిని ఆన్లైన్లో అప్లై చేస్తాం, సచివాలయానికి వెళ్ళే అవసరం ఉండదు, మేమే మీ ఇంటి దగ్గరికి వచ్చాము ఇలా అని ఇలా మోసం చేస్తారు. దయచేసి ఇలా ఇలాంటి వాళ్ళకు మీరు దూరంగా ఉండండి. దయచేసి వాళ్ళకి ఆధార్ కార్డు కానీ మన ప్రూఫ్స్ ఏవి ఇవ్వద్దు. వాళ్ళు ఇప్పుడు చాలామందే ఉన్నారండి. సో అందుకని చెప్పేసి సెక్ర సచివాలయాల దగ్గరికే వెళ్ళండి. అక్కడ గ్రామంలో ఉంటే గ్రామ వెల్ఫేర్ దగ్గర గ్రామ వెల్ఫేర్ దగ్గర మీరు చేయించుకోండి. ఒకవేళ మీరు మండల స్థాయిలో కానీ ఉంటే సచివాలయం దగ్గరికి వెళ్ళి డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అప్లై చేయండి. ఇంకా తర్వాత ఎప్పుడు అంటే దీని డేట్ మార్చి ఎనిమిదవ తారీఖున ఇది విడుదలైందండి. ఈ ఈ ఇయరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఎనిమిదవ తారీఖున అంటే మహిళా దిన దినోత్సవం రోజు ఇది విడుదల చేసినారు ఏపీ ప్రభుత్వము. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు, అంటే మార్చి ఇరవై రెండవ తారీఖునే ఇది లాస్ట్ డేటు. అయితే ఇవి ఇంకా ఫిల్ అవ్వలేదండి, పూర్తి అవ్వలేదు. రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు పోస్టులు కాబట్టి నేర్చుకునే వాళ్ళకి అవి ఇంకా పూర్తి కాలేదు. నేర్పించే వాళ్ళకి కూడా ఇంకా పోస్టులు పూర్తి అవ్వలేదండి, అందుకని దాన్ని కొనసాగించినారు. అది ఎప్పటి వరకు అంటే అవి ఎప్పటి వరకు పూర్తి అయితే అప్పటి వరకు దీన్ని అలానే పెట్టారండి. అందుకనే మీరు అది ఈరోజు రేపైనా కానీ పూర్తి అవ్వచ్చు. అందుకని చెప్పేసి మీరు తొందరగా వెళ్ళి మీరు సచివాలయంలో అప్లికేషన్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఎలా అంటే దీనికి వచ్చేసి ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్న మహిళలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అర్హత అంటే ఎలాంటి అర్హత అవసరం లేదండి. టెన్త్ క్లాస్ చదివి ఉండాలా, ఇంటర్ చదివి ఉండాలా, డిప్లొమా చ ఇలాంటి అర్హత ఏం లేదు. చదువుకొని ఉంటే అర్హత ఇవ్వండి, లేదంటే మేమేం చదువుకోలేదు ఓన్లీ టైలరింగ్ చేస్తామంటే సరిపోతుంది. ఇంకా ఒకవేళ మీకు మీ దగ్గర ఏదైనా టైలరింగ్ చేసిన సర్టిఫికేట్, టీచరుగా చేసిన సర్టిఫికేట్ ఉంటే అది కూడా మీరు అప్లై చేయండి, నో ప్రాబ్లం. లేకపోయినా నో ప్రాబ్లం అండి. మేము ఇంట్లోనే మిషన్ ఇంట్లోనే నేర్పిస్తాము, మేము ఇంట్లోనే కుట్టుకుంటున్నాము అని మీరు అక్కడ చెప్పినా మీకు సరిపోతుంది. ఎలాంటి సర్టిఫికేట్ కూడా అవసరం ఉండదు. ఇంకా నోట్ వచ్చేసి ఈ మనకు కావలసినవి వచ్చేసి ఇవి నోట్ చేసుకోండి ఖచ్చితంగా. ఆధార్ కార్డు అండి, మన యొక్క ఆధార్ కార్డు ఖచ్చితంగా అవసరం. ఇంకా అదేవిధంగా రేషన్ కార్డు, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, మన డేట్ ఆఫ్ బర్త్ అండి, మనం ఎప్పుడు పుట్టినాం అనేది డేట్ ఆఫ్ బర్త్. ఇంకా తర్వాత మన అడ్రస్, మనది మనం ఏ ఏరియాలో ఉన్నాం ఆ ఏరియా యొక్క పిన్ కోడ్. ఇప్పుడు మేము ఆళ్ళగడ్డలో ఉన్నాం, మా ఆళ్ళగడ్డ పిన్ కోడ్. ఇంకా తర్వాత ఫోన్ నెంబర్ అండి. దయచేసి మీరు వాడేటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఏ ఫోన్ నెంబర్ అంటే ఆ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. వాళ్ళు మనకు మనం చేసిన అప్లై ఓకే అయిన తర్వాత ఫోన్ చేస్తారు. అందుకని మనం వాడుతున్నటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇంకా తర్వాత ఎవరికంటే ఇవి B C, O C, E W S other caste వాళ్ళకైతే ఇవి పోస్టులు ఉన్నాయండి. బీసీ, ఓసీ, అదర్ కాస్ట్ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీలకు ఇంకా రాలేదండి. ఇంకా తర్వాత టూ మంత్స్ తర్వాత వస్తాయి. వీళ్ళది నైంటీ డేస్ అయిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు విడుదల చేస్తారు. ఇంకా ఎన్ని రోజుల కోచింగ్ అంటే నైంటీ డేస్ అండి. నైంటీ డేస్ కంప్లీట్ అవుతుంది. అయితే నెక్స్ట్ బ్యా అవుతుంది. మేము నైంటీ డేస్ అయినా మేము వర్క్ చేయాల్సింది అని అనుకోవచ్చు. మన యొక్క పని బాగా ఉంటే, మనం చెప్పే విధానం బాగుంటుంది ఉంటే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా ఎస్సీ ఎస్టీలకు ఉంటుంది కదండి. సో వాళ్ళకు కూడా మనల్ని కంటిన్యూ చేస్తారు. వన్ ఇయర్ చేయొచ్చు, టూ ఇయర్స్ చేయొచ్చు, త్రీ ఇయర్స్, ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా చేయొచ్చండి. వన్స్ మనం అందులో జాయిన్ అవ్వాలి, సెలెక్ట్ అవ్వాలి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మనల్ని నచ్చితే కంటిన్యూ చేయొచ్చు. సో అదే అన్నమాట. ఇంకా తర్వాత ఎన్ని పోస్టులు అంటే ఒక నియోజకవర్గానికి టీచర్స్ పోస్ట్స్ అండి. నేను ఇందాక చెప్పింది నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి టీచర్స్ పోస్టు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఒక నియోజకవర్గానికి వచ్చేసి ఎనిమిది నుంచి పది పది సెంటర్లు ఒక నియోజకవర్గానికి ఇచ్చినారండి. ఒక నియోజకవర్గానికి ఎనిమిది నుంచి, చిన్న నియోజకవర్గం అయితే ఎనిమిది, పెద్ద నియోజకవర్గం అయితే పది సెంటర్లు ఇచ్చినారు. ఒక్కొక్క సెంటర్కి వచ్చేసి ఇద్దరు టీచర్లు అవసరం అండి. ఇప్పుడు ఒక సెంటర్లో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక టీచర్, మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఒక టీచర్. కంపల్సరీగా ఒక సెంటర్కు ఇద్దరు టీచర్లను బ్యాచ్గా పెట్టారండి. టోటల్గా వచ్చేసి ఒక నియోజకవర్గానికి వచ్చేసి ఇరవై పోస్టులు కావాలండి. మనకు పది సెంటర్లు ఉన్నాయి. ఒక్కొక్క పో సెంటర్కు ప ఇరవై పది ఇరవై మంది టీచర్స్ వేసుకుంటే టోటల్గా ఒక నియోజకవర్గానికి వచ్చేసి ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. ఇది ప్లేస్లు ఇంకా ఎక్కడెక్కడ అనేది ఇంకా ఇవ్వలేదు. సో మనం ముందు అప్లై చేసిన తర్వాత మనకు ప్లేస్ వాళ్ళే మనకు ఇంటికి పంపిస్తారండి, మీరు ఫలానా చోటికి మీరు వెళ్ళాలి అని. ఇంకా తర్వాత ఎంతమందికి మనం నేర్పించాలంటే యా ముప్పై మంది నుంచి యాభై మందికి మనం నేర్పించాలండి. ముప్పై నుంచి యాభై మందికి మనం నేర్పించాలి. సో ఇద్దరు టీచర్స్ ఉంటారు కాబట్టి పెద్దగా కష్టం కూడా ఏమనిపించదు. ఇంకా చివరగా లాస్ట్ది వచ్చేసి చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ శాలరీ అండి. ఎంత జీతం అని అందరికీ డౌట్ రావచ్చు. సో ఎనిమిది వేల రూపాయలండి నెలకు వచ్చేసి, నెలకు ఎనిమిది వేల రూపాయలు అయితే మనకి ఇస్తారు. మన ఊర్లో మన మన ఊర్లో ఉండి మన వాళ్ళ దగ్గర, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఆడుతూ పాడుతూ నెలకు ఎనిమిది వేల రూపాయలు అయితే సంపాదించవచ్చండి ఈజీగా. ఇంకా సమయం ఇంకా ఆలస్యం ఎందుకండి, వెంటనే ఇంకా సమయం ఇంకా సమయం ఉంది కాబట్టి వెంటనే సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి గ్రామంలో ఉంటే గ్రామ వెల్ఫేర్ దగ్గరికి, ఒకవేళ నియోజకవర్గంలో ఉంటే నియోజకవర్గం డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మనము ఈ ఉచిత కుట్టు మిషన్ టీచర్ టీచర్ ట్రైనింగ్ యొక్క అప్లికేషన్ మనం అప్లై చేసుకుందామండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మహిళలందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.